ఈయన ధర్మ ప్రచారం కూడా ఈరోజు మన రాజకీయ నాయకులు ప్రచారం చేసినట్టు ఆయన కూడా మంచిని ప్రచారం చేయడం మొదలుపెట్టింది. జనం అందరూ ఆయన చెప్పేదాన్ని అంగీకరించారు. అవును నిజమే. కారణం ఏమిటంటే మనసు చేసేటువంటి మాయ వల్లే మనందరం దుఃఖానికి గురవుతున్నాం. మనసును నువ్వు అదుపులో పెట్టుకోగలిగితే, కోరికలను అదుపులో పెట్టుకోగలిగితే, నిన్ను నువ్వు నియంత్రణ చేసుకోగలిగితే, నీకు ఓర్పు సహనం ఇవన్నీ ఉన్నట్లయితే, నీ మనసును నువ్వు పదే పదే పరిశీలించి చూసినట్లయితే, నిన్ను నువ్వు గురించి నువ్వు పూర్తిగా తెలుసుకున్నట్లయితే, నీకు ఇతరులు ఏమనంటే బాధ కలుగుతుంది అనే గ్రహింపు నీకుంటే, నువ్వు ఇతరులు ఏమి అనకుండా ఉంటే నీకెట్టి బాధ ఉండదు అని చెప్పి ఆయన ఇట్లాంటి బోధలను కూర్చోబెట్టి చెప్పుకుంటూ పోతా ఉంటే జనం దాన్ని అంగీకరించి పెద్ద పెద్ద రాజులు కూడా యుద్ధాలు కత్తులు వదిలేసి ఈయనమ్మటి కండ వేసుకొని బయలుదేరారు. ఆ రకంగా బయలుదేరిన తర్వాత ఆయన ఒక పెద్ద ఉద్యమం లాగా బ్రహ్మాండంగా భారతదేశం అనేక రకమైన ప్రాంతాలు తిరిగి అనేక రకమైన బోధలు చేసి ఇవాళ మన రాష్ట్రంలో కూడా 2-3 చోట్ల పెద్ద పెద్ద ఆయనకు సంబంధించినటువంటి గుర్తులు ఉన్నాయి. అట్లా బోధలు చేసినటువంటి ఏదైతే లోకమంతా కూడా శాంతి అనేది మానవుడు రెండు రకాలుగా ఎక్కువ తపిస్తా ఉన్నాం మనం. ఒకటి శాంతి, మనసుకు శాంతి కావాలని, ఆత్మకు ఆనందం కలగాలని. ఈ రెండు కావాలంటే శాంతి అనేది ధర్మంలోనే ఉన్నది. ఎవరైతే ధర్మంగా జీవిస్తే వాడు భయపడాల్సిన అవసరం లేదు. అశాంతి అతనికి ఎందుకు వస్తుంది? ధర్మం తప్పితే నీకు శాంతిని కోల్పోతాం. అట్లాగే సత్యం తెలిస్తే ఆ ఆనందమే వేరు. సత్యం అనే దాంట్లో అంత ఆనందం ఉన్నదని చెప్పి సత్యం వల్లే మహాత్ములందరూ కూడా ఎంతో మంది మహాత్ములు ఈరోజు పూజనీయ స్థానాలు అలంకరించారంటే వాళ్ళు ఏదో పూజించబడాలని కాదు, వారి తాపత్రయం, ఆ సత్య జిజ్ఞాస వారి నా వైపు తీసుకుపోయి బ్రహ్మాండంగా ఆ విధంగా చెప్పి చేయడం జరిగింది. అందుకని మనకు సత్యం తెలియాలి అంటే మనకు అందుకని మహాత్ములు ఎక్కువగా ఏంటంటే మనకు 4 రకాలుగా ఆశ్రమాలను నిర్మాణం చేశారు. బ్రహ్మచర్యం అంటే చిన్న వయసులో మనకి సిస్టమ్ తయారయ్యి ఉన్నది. ఏమిటి? 4 రకాల ఆశ్రమాలు. ఒకటి బ్రహ్మచర్యం, నువ్వు 1 నుంచి 20 దాకా చక్కగా చదువుకోవాలి, తల్లిదండ్రులు గౌరవించాలి, పెద్దల పట్ల మర్యాదగా ఉండాలి, ఏది మంచో ఏది చెడో పూర్తి అవగాహన చేసుకోవాలి, కుటుంబానికి లోకానికి ఉపయోగపడేవాడిగా తయారు కావాలి. వీటన్నిటికి మించి బ్రహ్మ విద్య ఉన్నది, దాన్ని నేర్చుకోవాలి. అది నేర్చుకున్న తర్వాత నీకు లోకోపకారం చేద్దామనిపిస్తే కండ వేసుకో, శుభ్రం కాషాయం ధరించుకో, లోకానికి ఉపకారం చేయి వివేకానందలాగా, లేదా గృహస్థుడిగా మారు, అద్భుతమైన జీవితాన్ని గడపచ్చు అని చెప్పిన తర్వాత గృహస్థాశ్రమంలోకి రావాలి. గృహస్థాశ్రమం భార్య పిల్లలు పెద్ద అయ్యారు, శుభ్రంగా అన్నీ చేశాం, గృహస్థ ధర్మం నెరవేరింది. ఇక నెరవేరిన తర్వాత ఏం లేదు, పిల్లలకి ఉన్నదేమన్నా ఉంటే తులం పాలం నమస్కారం పెట్టి ఇచ్చేయటం. తర్వాత వానప్రస్థానంలో పోవాలి. వానప్రస్థానం అంటే ఏమిటి? అడవులకు పోయేవాడు పూర్వకాలం అడవులకు పోయి అక్కడ కూర్చొని ఇప్పుడు బుద్ధుడు చెప్పి ఇందాక మనం చెప్పుకున్న సాధన అంతా అక్కడ చేయాలి.
ఇది చేసిన తర్వాత మనసుకు పూర్ణమైనటువంటి వైరాగ్యం వచ్చిన తర్వాత మనసును సన్యసించాలి. అంటే మనసు లేని స్థానాన్ని నువ్వు అలంకరించాలయా, ఆత్మజ్ఞానాన్ని పొందాలి, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలని చెప్పి మహాత్ములు మానవ జన్మ సాఫల్యం కావాలంటే కుటుంబ ధర్మాలు, సామాజిక ధర్మాలు, ధర్మం అనే దాన్ని నువ్వు సక్రమంగా నెరవేర్చాలి. మానవ జన్మ పరిపూర్ణం కావాలంటే జ్ఞానం పొందాలయా. ఈ జన్మ వచ్చిందే జ్ఞానం పొందటానికి, జ్ఞానం వల్లే మోక్షం వస్తుంది. మోక్షం అంటే ఏం లేదు, నీ గురించి నీకు సంపూర్ణమైనటువంటి వెరుక. ఈ దేహం రోజు మనం సాధన చేస్తాం, ఈ దేహం నేను, దేహం నేనని. ఈ దేహం నీవు కాదయ్యా, దేహాన్ని నడిపించేది ఆత్మ ఒకటి ఉన్నది. అందుకనే మన భగవద్గీత మనకేం చెబుతుంది, మనకి నశింపు లేదు, ఊరక దేహం మారిపోద్ది అంతే, ఆత్మ ఎప్పుడు పుట్టేది కాదు, పెరగదు తరగదని చెప్పి మనకు శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా బోధించాడు. అట్లాంటి జ్ఞానాన్ని మనం పొందాలంటే ఇట్లాంటి వేదికలు ఇవన్నీ బుద్ధుడు, మరి బుద్ధ భగవానుడు ఎట్లా అయిండు? ఆయన సిద్ధార్థుడు. తల్లి తండ్రి 8 మంది పండితుల చేత ఆయనకి నామకరణం చేయించారు సిద్ధార్థుడు అని. కానీ ఆయన బుద్ధ భగవానుడు. ఇది కాకూడదనే తండ్రి రకరకాల ప్రయత్నాలు చేశాడు, కానీ ఆయన అయినాడు. అంటే ఇందులో రెండు రకాల మనకు కనబడుతున్నాయి. ఒకటి, మనం ఏం కావాలనుకున్నా కాలం యొక్క గొప్పతనం, అది ఎప్పుడు ఏమి చేయాలో. ఇలా మనం ఈ కార్యక్రమం 22 ఏళ్ళు 23 ఏళ్ల క్రితం మొదలు పెడితే, మేము మొదలు పెట్టినప్పుడు వయసు చాలా చిన్నది. ఈ మార్గంలో ఉన్నవాళ్ళు మమ్మల్ని చూసి మురిసిపోయారు, ఏం పిల్లగాళ్ళు అనిపించారు. కానీ అదే కుటుంబ వ్యవస్థలో సంపాదనలో పోటీ పడేవాళ్ళు అసలు వీళ్ళు మనుషులే అన్నారు, ఈ వయసులో ఈ పనే అంది అని వేళనగా మాట్లాడారు. కానీ కాలగమనంలో తెలియకుండానే ఈరోజు మరి ఆయాల చిన్నపిల్లగల్లాగా ఉన్నాం, ఈరోజు అన్ని గడ్డాల మీసాలన్నీ నరిసిపోయినాయి. కానీ ఆ రోజు మామూలుగా ఉన్న వాళ్ళు ఈరోజు మన స్వామి గారు లాంటి వాళ్ళని ప్రవచనం చెప్పటానికి, పాటలు పాడటానికి బయట ఊర్ల నుంచి మనం తెచ్చుకొని వాళ్ళకి అక్కడ సకల మర్యాదలు చేసి భోజనాలు పెట్టి గౌరవంగా చూసుకున్నాం. కానీ ఈరోజు మనమే పాటలు పాడుకుంటున్నాం, మనమే మాటలు చెప్పుకుంటున్నాం. కాలంలో మనం చేసిన కృషి వృధా పోకుండా ఆ తపన, మన తపన ఏదైతే ఉన్నదో అది ఈరోజు మన అందరిలో మనకు కనపడతా ఉంది. ఇంకా పెంచుకుంటే పెరిగింది, ఇంకా పెంచుకోవాలి. ఎందుకంటే ఇది నాకొకటే ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం, ఇప్పుడు ఈ దేవుడి కార్యక్రమాలే కాదు, ఏ కార్యక్రమాలైనా పొద్దున కూడా నా దగ్గరకు వచ్చి లేను, ఏముంది ఏం చేసినా కనీసం ఒక పని చేసేవాడు లేడు, ఒక మాట వినేవాడు లేడు, ఏం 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 కనపట్లేదు, ఉంటే నువ్వు లేక నేను మోసుకొని చేసుకోవడం తప్ప అని ఒక మాట ఉదాహరణకు అంటే నేనేమన్నానంటే నాకు బాగా, నేను బాగా నమ్మిన మాటే, ఇది ఒకరి కోసం చేసేది కాదయా, మన ఆనందం కోసం మనం చేసుకుంటున్నాం, మన ఆనందం కోసం మనం చెప్పుకుంటున్నాం. వాళ్ళకు కూడా ఆనందం అనిపిస్తే పాల్గొంటారు, వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చే విధంగా మనం పనిచేద్దాం, అంతే తప్ప మనం ఏముందాడా అని. ముఖ్యంగా ఏంటంటే ఈ గుడికి పోవటం కానీ ఇట్లాంటి సత్సంగాలకు రావటం కానీ మనం చేసుకోవాలి, ప్రయత్నం ద్వారా చేయాలి. చేయలేదనుకోండి ఇవి ఎలా ఉంటాయి అంటే కరాలపాడు గడ్డ పుట్టి ఎన్నాళ్ళు అయి ఉంటుందో మనం చెప్పలేం. కానీ ఈరోజు ఇట్లాంటి మంచి భావాలు, ఇట్లాంటి మనం మంచి వాతావరణాన్ని సృష్టించుకొని, కొంతమంది మేము అలాంటి వాళ్ళు మా వ్యక్తిగత జీవితాలు తగ్గిపోతాం, తగ్గినా సరే దీనిలో మనం అది మనకు తగ్గిన దీంట్లో మనం ఏదైనా కొంత సాధించాలి అనే మనసుతో తపన చేస్తే ఈ రోజు నేను సాధించానని నాకు కొంత అనిపిస్తుంది. నేను బుద్ధుడికి వారసుడుగానే నా మనసు కొంచెం ప్రేరణ చెందుతుంది. ఎందుకంటే ఆయన చెప్పిన మాటలన్నీ నా జీవితంలోకి దరిదాపుగా నేను మారుస్తా ఉన్నా అంచెలంచెలుగా. ఏది ఆయన చేయబాకంటే అది చేయట్లేదు, ఏది చేయమంటే అది చేయడానికి పూనుకుంటా ఉంది నా మనసు. నేను కూడా నా మనసుకి, మనసు అంటే మాయ చేస్తుంది రకరకాలు. బుద్ధుడు చెప్పినటువంటి ఆ జ్ఞానానికి నేను విలువిచ్చి ఆ విధంగా నేను నడుచుకోవటం వల్ల ఆ విధంగా మనం ఎంతో కొంత ఈ రోజు తయారవుతున్నామా లేదా? తయారవుతున్నాం అంటే దీన్ని మీ అందరికి కూడా ఇచ్చే ఒక సందేశం ఏమిటంటే, టైం అనేది ఎలా ఉన్నా గడిచిపోతుంది. కాలం అనేది చాలా విలువైనది. ఎందుకంటే నీకు తెలియకుండానే వచ్చి నీకు తెలియకుండానే కాలం గడిచిపోతా ఉన్నది. మనం భజన మొదలు పెట్టినప్పుడు చాలా మంది ఉన్నారు, ఈరోజు చాలా మంది లేరు, మీ అందరికీ తెలుసు. అందుకాబట్టి కాలం అనేది వృధా చేసుకోకుండా, అనవసరమైన టైం వేస్ట్ చేసుకోకుండా దేవాలయాలకు అనేది భజన కార్యక్రమాల్లో ముఖ్యంగా జ్ఞానం అనేది ఒకవేళ అందరికీ అబ్బకపోవచ్చు, కానీ భక్తి అనేది గొప్పది. అన్నమాచార్య భక్తి ద్వారానే జీవితం మొత్తం సార్థకతం అయింది. రామదాసు భక్తి వల్లనే ఆయన అద్భుతమైనటువంటి దైవ దర్శనం, దైవ జ్ఞానాన్ని పొందాడు. అందుకని భక్తి అనేది మనకి, అందుకని నువ్వేమి చెప్పలేకపోతే ఓం నమః శివాయ అని ఒక మంత్రం, 5 అక్షరాల మంత్రాలతో జీవితాన్ని తరించొచ్చయ్యా. మనకు గొప్పగా పండితుడు ఉండడు, ఆయన వేదాలు మొత్తం తిరగాతడు, ఆయనతో నువ్వు సమానం అని చెప్పారు. ఓం నమో నారాయణాయ నమః ఈ మంత్రం, ఈ 8 అక్షరాలు ఉంటే నీకు చతుర్విధ పురుషార్థాలను అది సాధించి పెడుతుంది కదా, నీకు ఇతర ఏం అవసరం లేదని చెప్పి ఆ మంత్రం చక్కగా నారాయణ మరి దేవఋషి నారద మహర్షి చెప్పినటువంటి మాట. ఇట్లాంటి మహాత్ములు మరి అమ్మవారి నామం దుర్గాభవాని మాతకి శ్రీమాత్రే నమః అనేటువంటి ఒక గొప్ప నామాన్ని, ఒక్క నామమే అందరికి, ఎందుకంటే పామరులు అంటే మనలాంటి పామరులకి, పండితులు కాదు, పండితులు ఆయన రకరకాలుగా వెతుకుతుడు, పామరులు కూడా ఏమి లేదు నువ్వు ఉన్నావు అని చెప్పి మరి అలా అన్వేషణ చేస్తే చక్కగా మనకి ఆ జ్ఞానం అబ్బుతుంది. అందుకు కాబట్టి సిద్ధార్థుడిగా పుట్టి బుద్ధ భగవానుడిగా అంటే సత్యాన్ని తెలుసుకొని, భగవానుడు అంటే భగవంతుడు అంటే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఈ సృష్టి మొత్తానికి ఆధారమైన వాడు. భగవానుడు అంటే భగవత్ తత్వాన్ని ఆ భగవంతుని కనుక్కున్నవాడు, తిరిగి ఇలా బోధించేవాడిని భగవాన్. అందుకే మనకి శ్రీకృష్ణుడు భగవద్గీతలో భగవాన్ ఓవాచ అంటే శ్రీకృష్ణుడు పలికెను. అందుకని ఆ భగవానుడు మనకిచ్చిన సందేశాన్ని ఆ బుద్ధుడు యొక్క మరి విధానాన్ని మనం తీసుకొని మన గ్రామంలో ప్రవేశపెట్టినటువంటి మరి లెనిన్ రాధా దంపతులు కూడా, ఎందుకంటే వాస్తవానికి మనం చెప్పుకోవాల్సిన పని లేదు, గతంలో మనం ఎప్పుడు చెప్పుకోలేదు, కానీ మనకి అరిచేతుల కారం పెడితే ఒక 6 నెలలు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కృతజ్ఞతా పరులు చెప్పినటువంటి మాట, ఒక మంచి కార్యక్రమాన్ని మనకి ఇచ్చినందుకు మనందరం కూడా వాళ్ళ పట్ల కృతజ్ఞతా భావం తెలుపుకుంటూ, బుద్ధ భగవానుడు మరి ఆయన ఏదైతే సాధించిండో, ఆయన ఏదైతే పొందిండో, ఆయన దేనికోసం అయితే తప్పించిండో ఆ తపన నెరవేరి రానున్న రోజుల్లో మన గ్రామంలో కూడా పర్లేదా కొంతమంది మహాత్ములు తయారయ్యారు అని. ఎందుకంటే కొన్ని వంశాల చరిత్ర లేకుండా పోతున్నాయి. ఇవాళ మన గ్రామంలో నాకు జ్ఞాపకం వచ్చిన తర్వాత కొన్ని కులాలు, కొన్ని వంశాలు, కానీ శాక్య వంశం అనేది ఎప్పుడో 2500 సంవత్సరాల నాడు, ఇప్పుడు లేదు అది. కానీ ఆయన వల్ల వంశం నిలబడింది, ఆయన వల్ల కులం నిలబడింది, ఆయన వల్లే ఆ దేశం కీర్తి ప్రతిష్ట నిలబడింది. అందుకాటి ఆ రకమైన విధానం కోసం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎంత వీలైతే అంత మిగతా కార్యక్రమాలు తగ్గించుకొని దైవ కార్యక్రమాలు పెట్టుకుంటే ఎంతో సుఖం, ఎంతో హాయిగా ఉంటుందని చెప్పి నాకు బాగా అర్థమైంది. నేను అదే చేద్దాం అనుకుంటున్నా, ఇతరులు కూడా అదే చేద్దాం అనుకోండి. ఎందుకంటే మనం చెయ్యింది ఏది చెప్పాల్సిన అవసరం లేదు, చేసేది ఏది చెప్పకుండా దాసాల్సిన అవసరం లేదని చెప్పి మహాత్ములంతా మన సందేశం ఇచ్చారు. కాబట్టి అనేక రకంగా మనం కార్యక్రమాల వైపు ముందుకు పోవాలి, ఇట్లా తెలుసుకోవాలి. మీకు కొన్ని మాటలు చెప్పాలంటే కష్టం అనిపిస్తుంది, కానీ ఇక కొన్ని రోజుల తర్వాత మాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఇందామన్నా మేము ఉండం. ఎందుకనంటే గతంలో ఎవరు ఇన్ని రహస్యాలు, ఇంకా ఇంతకంటే రహస్యాలు ఉన్నాయి. మనం నిర్మలంగా కూర్చొని వెతుకుతామంటే మన సత్సంగం ఇక్కడే కూర్చొని ఎన్నో విషయాల మీద పరిశోధన చేసాం, అద్భుతమైన విషయాలు. అందులో మీ మనసుకి సరిపోని జిజ్ఞాస, దాని పట్ల వర్క్ లేకపోవడం వల్ల మీరు దాన్ని భరించలేకపోవచ్చు. కానీ దాని పట్ల మాకు ఆరాధన ఉండటం వల్ల మేము దాంట్లో ఎంతో కొంత సాధించామనేది మాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నా గురించి నాకు తెలిసినంతగా మీకు తెలియదుగా, ఎవరి గురించి వాళ్ళకే తెలిసింది. అందుకని మహాత్ములు ఏం చెప్పారు, నీ గురించి నువ్వు తెలుసుకోమని చెప్పారు. నీ గురించి నువ్వు తెలుసుకుంటే ప్రపంచం అంతా తెలిసిపోద్ది. నువ్వు ప్రపంచం అంతా ఎతికినావు అనుకో, ఇప్పుడు పూర్వకాలంలో మనకి తపస్సు చేసేవాడు. తపస్సు ఎందుకు? స్వామి దగ్గర పోవచ్చుగా, వైకుంఠంలో నారాయణుడు ఉంటాడు, ఆయన దగ్గర మనం ఏడపోగలుగుతాం. అందుకని మనం కూర్చుంటే ఆయన రావటం ఈజీగా. అందుకని తపస్సు. అట్లానే మనం అనేది ఇట్లా కూర్చొని ఈ వేదికలు ఇవన్నీ కూడా వినాలి, తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఏమొస్తుందంటే ఏమొస్తుందో తెలియదు. నాకైతే ఒకటి అర్థమైంది, సృష్టి రహస్యం పూర్తిగా అర్థం కాకపోయినా మంచి చేసిన వాడు మంచిగానే ఉంటాడు, ఆనందంగా భౌతికంగా ప్రపంచం మీద ఆనందంగా బ్రతుకుతుడు. పోయిన తర్వాత జన్మలు చెబుతున్నారు, ఆయన స్వర్గ నరకాలు అంటున్నారు, రకరకాలుగా చెబుతుండ్రు, పోనీ వచ్చే జన్మ ఏదో మంచిదని చెబుతుండ్రు. ఇవన్నీ మనకు అర్థం కాకపోయినా ఈ జన్మలో మనం హాయిగా సంతోషంగా బ్రతుకుతూ 10 మందికి ఉపయోగకారిగా మారామనుకోండి, దీన్ని జన్మల తర్వాత చూద్దాం. దాని వ్యవహారం ఏదైనా దాచిపెట్టుకున్న దాని అయితే ఇబ్బంది లేదుగా. ఇప్పుడు నాకు 10 లక్షలు బ్యాంకులో ఉన్నాయనుకోండి, నా డబ్బుకేం ఇబ్బంది ఏం లేదుగా. లేనివాడికి ఎక్కడి నుంచి వస్తుంది?
కాబట్టి ఎంతో కొంత ఈ ఒక్క చిన్న మంచి పని కూడా కొంత ఉపయోగంగా మారిద్ది అని చెప్పి ఇట్లాంటి చిన్న చిన్న విషయాల మీద ఇవన్నీ చేయాలి. చేసుకుంటే ఇతరుల కోసం కాదు, మీకోసమే చేసుకోవాలి. చేసుకుంటే మీకు ఉపయోగం ఉంటుంది. లేకపోతే మన అజ్ఞానమే మృత్యువు, జ్ఞానమే అమృతత్వం అని చెప్పి భారతంలో ఆయన సనత్సుజాతీయుడు, అతి ప్రాచీనమైనటువంటి ఋషి, ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే 183 శ్లోకాల సారాంశం ఒక ముక్కలో చెబితే మరణం అనేది అజ్ఞానికే మరణం కానీ జ్ఞానికి మరణం లేదని చెప్పి తేల్చారు మహాత్ములు. అట్లాంటి మరణం లేని అమృతత్వాన్ని సాధించాలి అంటే ఆత్మ సాధన, ఆత్మ శోధన, ఆత్మ జ్ఞానాన్ని పొందాలయ్యా, అదే మానవ జన్మ సార్థకం అని చెప్పి మహాత్ములంతా తేల్చారు. ఆ మార్గానికి బుద్ధుడు మనకు మార్గదర్శిగా ఉన్నాడు. మన అదృష్ట మహానుభావుడు ఆయన ఉండటం. అట్లాంటి మహాత్ములు ఎంతో మంది ఉన్నారు మన దేశంలో కోకొల్లలుగా. కానీ అట్లా ఏ స్వార్థం స్వలాభం లేకుండా నిస్వార్థంగా జ్ఞాని, త్యాగి, వైరాగి ఇట్లా అనేక రకమైన ఎన్ని పేర్లు పెట్టినా గొప్ప మహాత్ముడు మనం తలుసుకుంటే ఎంతమంది ఆధ్యాత్మిక సాధనలో మాలాంటి వాళ్ళకి ఆయన పేరు తలుసుకున్న, ఆయన విధానాలు తలుసుకున్న వాళ్ళు పులకరించింది. ఎందుకంటే అంత గొప్పగా ఉంటాయి అవన్నీ. అట్లాంటి మహాత్ముడు మనం అర్థం చేసుకొని కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనండి. భజన ఇట్లాంటి ప్రవచనాలు ఏమైనా జరుగుతుంటే ఇందులో మనకు భారతం కొన్ని రహస్యాలు చెప్పింది. కార్యక్రమం జరుగుతుంది అనుకోండి, 4 సార్లు పిలిస్తే వచ్చేవాడి కంటే పిలవకుండా వచ్చేవాడు గొప్పవాడు. దేవుడి కార్యక్రమం కదా. అట్లాగే ఇద్దరు శత్రువులు దారిలో ఎదురుపడ్డారనుకోండి, నేను పలకననే గర్వం కంటే ఏం అడిగిపోయేస్తున్నాను ముందుగా పలకరించినాడు గొప్పవాడు అంట. ఇట్లా కొన్ని నీతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి తెలుసుకోవాలంటే రోజువారీగా మనం తెలుసుకోవాలి. అందుకని ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఎక్కువ కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఎందుకంటే సమయం అనేది కుదుర్చుకుంటే కుదిరిద్ది, కుదరకపోతే కుదరదు. ఎంత 70-80 ఏళ్ళు వయసు వచ్చిన వాళ్ళు కూడా కుదరట్లా పాపం. వాళ్ళకి సేకరించి కొంతమంది చూస్తే ప్రయత్నం చేస్తాం, వాళ్ళు కూడా ఏమీ లేని వాళ్ళు కూడా ఖాళీగానే కొంతమంది బాగానే ఉంటుంది. ఎట్లా ఉంటుంది? ఇవన్నీ ఉండాలంటే ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. మహిళల వల్ల భక్తి అనేది ఈరోజు పురుషుల కంటే మహిళలకే బాగా అబ్బుతుందని చెప్పి చాలా మంది మహాత్ములు తేల్చారు. ఎందుకంటే వాళ్ళ సున్నితమైన మనస్తత్వం ఉండటం వల్ల వాళ్ళు అనేక రకమైన కార్యక్రమాల్లో పాల్గొంటుండ్రు. ఇవాళ నేను కొన్ని గ్రామాలు తిరిగి చూస్తే మేమిద్దరం ఇంత చక్కగా బోధిస్తున్నప్పుడు కూడా మన గ్రామం కంటే కూడా, అంటే మనం తక్కువని కాదు, ఇతర గ్రామాల్లో వాళ్ళు అనేక రకమైనటువంటి ఆశ్రమాలు స్వతహాగా వెళ్తున్నారు. వాళ్ళు స్వతహాగా గ్రామాల్లో ధ్యాన మందిరాలు కట్టుకుంటారు మహిళామూర్తులు. అబ్బా ఎంత బాగా చేస్తాను అనిపిస్తుంది. అట్లా మీరు కూడా దాని వైపు వీలున్నంత వరకు దాని వైపు మనం సాధన చేయాలి. ఎందుకంటే ఇవన్నీ కుటుంబం అనేది ఉంటది. ఇందాక చెప్పుకున్నాం, కుటుంబం ఉంటది, కానీ ఏదో ఒక రోజు కుటుంబం ఆడే ఉంటది, మనం ఉండం. మనం ఉండకపోతే దాని గురించి తెలియాలి కదా, తెలియకుండా పోతే ఉపయోగం లేదు కదా. తెలిస్తే మోక్షం, తెలియకపోతే బంధం. ఇది అన్నమయ్య మాట. అందుకంటే అన్నమాచార్యుడు, మరి బుద్ధ భగవానుడు, శ్రీకృష్ణ పరమాత్మ, మన సద్గురుదేవులైనటువంటి అంగటికోటి యోగేంద్ర వారు, వారి యొక్క ఆశీస్సులు మన గ్రామం పైన ఎప్పుడు ఉండాలని, ఉంటాయని నమ్ముతూ, మరి మీ అందరూ కూడా ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం అనేది ముఖ్యంగా అబ్బాలి. ఈ గ్రామంలో జ్ఞాన బీజాలు పడాలని చెప్పి తపన పడుతున్నాం. ఆ తపన నెరవేరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.